Jagtial జిల్లా పాత బస్టాండ్లో ప్రయాణికులు ఆందోళనకు దిగారు. జగిత్యాల నుంచి కండెంకు వెళ్లాల్సిన రెండు బస్సుల్లో ఒక బస్సు రద్దయింది. దీంతో ఉన్న ఒక్క బస్సులో సుమారు నూట యాభై మంది ప్రయాణికులు ఎక్కడంతో కండక్టర్ బస్సును నిలిపివేశారు. ఇంకా ముప్పై మంది ప్రయాణికులు కూడా గమ్యస్థానాలకు వెళ్లాల్సి ఉండగా బస్సులో ఎక్కలేకపోయారు. చివరి బస్సు కావడంతో ఎలా వెళ్లాలంటూ ప్రయాణికులు ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై అధికారులు స్పందించి మరో బస్సును ఏర్పాటు చేయడంతో ప్రయాణికులు శాంతించారు.
తుమ్మూరు కొలువై దాకా పోయేటోళ్ళు ఉన్నారు. ఏడు గంటల బస్సులు వచ్చేది, ఏడు గంటల బస్సు రాలేదు. ఆ బస్సు అందుకు ఇంకో బస్సు వేయాలి కదా. బస్సులో మంది అంతా ఏడికెళ్తారు? ఇప్పుడు మేము రోజు వచ్చేటోళ్ళం, మాకు ఎట్లుంటది, ఇబ్బంది ఉండదు కదా. మాకు రోజు వచ్చే మంది అయితే ఉన్నారని తెలుసు. ఆ మందికి ఏం చేయాలి? ఇంతమందిని ఎడబెడతాను అనుకున్నారు రెండు బస్సులకు ఇంతమంది ఉన్నారు. ఇప్పుడు ఒక బస్సులో ఇంతమంది ఎక్కిరు, ఏడు గంటల బస్సుకే ఇంతమంది ఉంటారు. ఇప్పుడు ఎనిమిది గంటల బస్సుకే ఇంతమంది ఉన్నారు. మేము ఈ నుంచి కదలేదు లేదు, ఈ బస్సు పోయేది లేదు. ఈ బస్సును మేము పోనీయం. ఈ బస్సు పోతుంది, ఇంకోటి వస్తుందని గ్యారంటీ ఏంటిది? మాకు నమ్మకం కావాలంటే ఇంకో బస్సు ఇక్కడికి రావాలి, ఆ బస్సు పోవాలి.
ఇంతమందిని తోలకపోవడం నాతో కాదు. బీర్పూర్ గుట్ట ఎక్కాలంటే బాగా ఇబ్బంది ఉంది నాకు. ఎంత ఇంతమంది తీసుకుపోయినా నా పిల్ల పిల్లలు ఉన్నారు సార్. ఏమైనా అయిందనుకునే లోపల కూడా అయితే ఇంతమంది తీసుకుపోరు సార్. మీ దండం పెడతా.
రోజు ఇంతేనా? రోజు ఇంతేనా?
రోజు ఇంతే సార్, రోజు పరిస్థితి ఇది, రోజు ఇంతే. బీర్పూర్ గుట్ట ఎక్కాలంటే భయం భయం అనుకుంటే ఎక్కువ అవుతుంది.
ఇప్పుడు ఎంతమంది ఎక్కిర్రు బస్సులో?
ఇప్పుడు ఏం లేకుండా నూట యాభై మంది పైన ఉన్నారు సార్. నూట డెబ్బై నూట ఎనభై దాకా అవుతున్నారు.
కింద ఎంతమంది ఉన్నారు?
ఇక్కడ బయట ఒక ఇరవై ఇరవై మంది ఉన్నారు. దిమ్మకు ఫోన్ చేసి.